రాజకీయాల్లో పార్టీలుంటాయి. ఈరోజు YSRCP పార్టీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ, తెలుగుదేశానికి తెలుగుదేశం, జనసేనకి జనసేన, ప్రత్యర్థులు కూడా గౌరవించే కుటుంబం పార్టీలో ఉన్న వాళ్ళం మేము. సరే, రాజకీయాలు అంటారా, పార్టీలు మారటం వాళ్ళకి ఇచ్చిన హక్కు, ఏ పార్టీలోకైనా పోవచ్చు. సరే, మొన్న ఎంపీ గారు ఉన్నారు, రాజీనామా చేసిపోయారు, తప్పేం లేదు. నేను ఎవరిని బెదిరించా, మందలిచ్చాను, ఖచ్చితంగా మందలిస్తాను ఎవరైనా తప్పు చేస్తే, వాడు పెద్దోడు కావచ్చు, చిన్నోడు కావచ్చు. ఒక పార్టీ బీఫామ్ ఇచ్చి ఆర్థికంగా వెసులుబాటు కల్పించి ఒక నాయకుడిని చేస్తున్నాం. ఈరోజు నేనైనా కావచ్చు, మొన్న కృష్ణదేవరాయలు గారు కావచ్చు, రేపు అనిల్ గారు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని ఇంకా అనేక మంది కార్యకర్తల రెక్కల కష్టంతో గెలుస్తాం. అది పెద్ద సీట్ అవ్వచ్చు, చిన్న సీట్ అవ్వచ్చు. మీరంటున్నారు ఆడియోలో దాంట్లోనే చెప్పా, నువ్వు పోవాలంటే పో, రాజీనామా చేసేళ్ళు ఎవరికైనా ఒకటే. అంతేకాని పార్టీని వాడుకొని పదవులు అనుభవిస్తూ ఇంకా టర్మ్ ఉంది, మేము ఇటు అటు డ్యాన్సులు వేస్తామంటే సరే, పార్టీ కూడా ఉపేక్షించదు. ఈరోజు కాకపోతే రేపు చట్టపరంగా ఏ యాక్షన్లు తీసుకోవాలో ఆ యాక్షన్లు ఉంటాయి, ఎవరు ఊరుకోరు. దాన్ని నేను చెప్పినట్టు తప్పులేదు, పార్టీలు మారటం సర్వసహజం అయిపోయింది. రాజీనామా చేసుకోండి, పార్టీ ఇచ్చిన పదవులు వదిలేసుకోండి, ఇంకోళ్ళు వస్తారు. ఒక్కళ్ళు పోతే 10 మందిని సృష్టిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్ ఏ ఒక్కరి మీద ఆధారపడలేదు. కానీ బ్రోకర్ పాలిటిక్స్ చేస్తాం, అధికారం అనుభవించి ఇంకా 2 ఏళ్ళు పదవులు ఉన్నాయి అటు పోతాం అని ఎవరన్నా ఈ కౌన్సిలర్లు ఎంపీటీలు ఉంటారు చిన్న చిన్న వాళ్ళు అనుకుంటే మటుకు యాక్షన్కి రియాక్షన్ ఉంటుందని ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉండదు? కార్యకర్తలు ఊరుకోరు కదా, అందరినీ నేను ఉండలేను కదా, ఖచ్చితంగా మందలిచ్చాను, తప్పే ఉంది దాంట్లో. ఏ మీ కొడుకు మీరు తప్పు చేస్తే మందలిచ్చరా, మీ అన్నదమ్ములు తప్పు చేస్తే మీరు మందలిచ్చరా? అలాగే ఈ వైఎస్ఆర్ కుటుంబంలో ఎవరన్నా తప్పు చేస్తే మందలిస్తాం, ఖచ్చితంగా మందలిస్తాం, దాంట్లో తప్పే లేదు. పోతే మటుకు ఎవరైనా సరే డ్యాన్సులు ఆడితే మటుకు పోయేవాళ్ళు పొమ్మంటున్నాం, ఓకే, నో ప్రాబ్లం, ఇంకోళ్ళని సృష్టిస్తాం. కానీ మీ పదవులకు రాజీనామా చేసి పోండి, చేయకుండా పోతారంటారా?
లేదు.